మేష రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వచ్చేటట్టుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా కొంత ఊరట కలుగుతూ ఉంటుంది. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. ఇంటి లోపట మీకు అందరి సహకారము లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంటుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగం లోపట కొంత లాభాన్ని కూడా పొందుతారు. ఈ మేషరాశి వారు ఈరోజు అయ్యప్పను స్మరించిన, మీకు దేవాలయాన్ని సందర్శించిన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంది. ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లకు సంబంధించి మీకు కొంత శుభవార్తను వినే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము కొంత తగ్గుతూ ఉంటుంది. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించండి. వృషభ రాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్య అష్టోత్తర నామావళి చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత కలిసి వస్తుంది. మిథున రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. వ్యాపార రంగం లోపట మధ్యమ స్థాయి లాభాలు ఉన్నాయి. మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా లాభాలు పొందలేరు. తక్కువగా ఊహించుకోండి, ఎక్కువ ధనాన్ని పొందండి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. వివాహానికి, సంతానానికి సంబంధించి పనులు ముందుకు వెళ్తాయి. ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లోపట మీకు అనుకూలంగా ఉంటుంది. సహకారము, సభ్యుల యొక్క, బంధువుల యొక్క సహకారాలు మీకు లభిస్తాయి. సహాయం పొందుతారు.
కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే వాయిదా వేసుకోవడం ఉత్తమం. మిథున రాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించండి. లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అని చెప్పి స్వామివారికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత అనుకూలంగా ఉంటుంది.